కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు దాటిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఈ రెండింటి మధ్య పోలిక సరిచూడడానికి ఒక మంచి సబ్జెక్టు తెర మీదకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అప్పులు 12 లక్షల కోట్ల రూపాయలకి తీసుకువెళ్ళిన ఘనత సాధించాడు. సరే, ఇక తెలంగాణ వాళ్ళు కూడా పోటీ పడ్డారు, దాని విషయం తర్వాత మాట్లాడుకోవచ్చు మనం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల కాలంలో 12 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకువచ్చారు. ఇన్వెస్ట్మెంట్స్ అంటే కేవలం ఏదో ఎంఓఐ చేసుకున్నవి మాత్రమే కాదు, గ్రౌండ్ లెవెల్లో కంపెనీలు నిర్మించే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రారంభమైన ఇన్వెస్ట్మెంట్స్. వీటి ద్వారా 9 లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఆయా కంపెనీల నిర్మాణ సమయంలో పెద్ద ఎత్తున కూలీలకి, ఇంజనీర్లకి ఉద్యోగాలు వస్తాయి. కంపెనీ ఒకసారి ప్రొడక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత తయారీ రంగం కానీ, ఐటీలో IT నిపుణులు కానీ పెద్ద ఎత్తున తీసుకుంటారు. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ని బీహారీకరణ చేసే ప్రయత్నం జరిగింది. ఎందుకంటే బీహార్కు చెందిన ప్రశాంత్ కిషోర్ పీకే 2019కు ముందు జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకురావడానికి చేసిన ప్రయత్నంలో భాగంగా ఆయనకిచ్చిన హామీ మేరకు ఆంధ్రప్రదేశ్ని బీహార్తో పోటీ పడే విధంగా, బీహార్ని మించిపోయే విధంగా నేరాలు, పెట్టుబడిదారుల్ని తరిమి కొట్టడంలో బీహార్ని మించిపోయారు. 5 సంవత్సరాల కాలంలో మేము ఈ పరిశ్రమ తీసుకొచ్చి ఈ 10,000 మందికి మేము ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పుకోలేని పరిస్థితి. ఇక అప్పటి గుడ్డు మంత్రి సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడుతూ పరుపుల పరిశ్రమ అధ్యక్ష, దిండ్లు పరిశ్రమ అధ్యక్ష, చట్నీల పరిశ్రమ అధ్యక్ష అని చెప్పేసి రకరకాల పరిశ్రమ పేర్లు చదివి నవ్వులు పాలైపోయేవారు. కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, అది పిల్లగాడడానికి టైం పట్టిద్దని చెప్పేసి వార్తల్లో నిలిచాడు. ట్రోలర్స్కి మంచి ఫీడ్ ఇచ్చాడు అద్భుతంగా. గుడివాడ అమర్నాథ్ మాజీ మంత్రి. కూటమి ప్రభుత్వం 2024 ఎన్నికలకు ముందే స్పష్టమైన హామీ ఇచ్చింది. ప్రభుత్వ ప్రైవేటు రంగంలో ఈ రెండు రంగాల్లో రాబోయే 5 ఏళ్లలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మాది అని హామీ ఇచ్చారు. మెగా డిఎస్సి విడుదల చేసి ఉద్యోగాలు భర్తీ చేస్తా ఉన్నారు. 2019 నుంచి 2024 దాకా ఒక్క టీచర్ పోస్టు కూడా భర్తీ చేయలేదు జగన్మోహన్ రెడ్డి.
5 ఏళ్ల కాలంలో 950 మంది నిరుద్యోగులు ఆత్మహత్య పాల్పడ్డారు. దేశంలోనే అత్యధికం నిరుద్యోగుల ఆత్మహత్యల్లో 2019 నుంచి 2024 దాకా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి బయటకు రాకుండా 100 కేసులు పెట్టించారు. అవన్నీ దాటుకొని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఏబిసిడీలు ఇవన్నీ దాటుకొని నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్స్ అయిపోయాయి, పోస్టింగ్స్ కూడా ఇచ్చేశారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం ఏ ఏడాదికి ఆ ఏడాది టీచర్ పోస్టులన్నీ భర్తీ చేయబోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్నారు. ఆయన పాలనలోనే 1,96,000 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో కానీ. రాబోయే 4 సంవత్సరాల్లో మరో 4 నోటిఫికేషన్లు అయితే డిఎస్సి నుంచి గ్యారంటీగా వస్తాయి. ఇక ప్రైవేట్ రంగంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువ ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఏ రాష్ట్రానికి లేని ప్లస్ పాయింట్స్ ఆంధ్రప్రదేశ్కు ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి పెట్టుబడిదారులు ముందుకు రావడం లేదు. బెంగళూరు అదే పరిస్థితి, చెన్నైది అదే పరిస్థితి. టైర్ 2 నగరాల మీద ఇన్వెస్టర్లు దృష్టి సారించారు. విశాఖ లాంటి నగరంతో పాటుగా అమరావతి నగరం కూడా సిద్ధమవుతా ఉంది. ఈలోగా విశాఖ నగరంలో పెద్ద ఎత్తున IT పరిశ్రమలు రాబోతున్నాయి. ఇక తయారీ రంగం అనేది ఆ ప్రాంతంలో దొరికే ముడి సరుకు, రవాణా సదుపాయాలు, ఓడరేవులు, విద్యుత్ సదుపాయాలు ఇవన్నీ చూసుకుంటారు. అవి రాజధానిలోనే పెట్టాల్సిన అవసరం లేదు. తయారీ రంగం రాజధానిలో పెట్టాల్సిన అవసరం లేదు. ఆ తయారీకి అవసరమైన ముడి సరుకు ఎక్కువగా ఎక్కడ అందుబాటులో ఉంది, ఎక్స్పోర్ట్ చేయడానికి ఓడరేవులు అందుబాటులో ఉన్నాయా అనేది చూసుకుంటారు. అందువల్ల కూటమి ప్రభుత్వం 15 నెలల్లో 12 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ఒక మైలురాయిని దాటాయి. అదే సమయంలో 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో 12 లక్షల కోట్ల రూపాయల అప్పు చేశారు. 3 లక్షల వాలంటీర్లను నియమించి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పుకున్నారు. 1,29,000 గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాల్లో డిజిటల్ అసిస్టెంట్లు నియమించామని ఘనంగా చెప్పుకున్నా అందులో 46,000 మంది ఇప్పటికే రిజైన్ చేసి వేరే వృత్తుల్లోకి వెళ్ళిపోయారు. ఆ మిగిలిన 86,000 మంది మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి అంటూ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. అంటే వారు కూడా ప్రభుత్వ ఉద్యోగుల కింద పరిగణించలేదు వైసీపీ ప్రభుత్వం. రాబోయే 3.5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో మరో 30 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతా ఉన్నాయి. కొద్ది రోజుల్లో విశాఖపట్నంలో జరగబోయే సిఐ మీట్లోనే 22 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు చేసుకోబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ పరిశ్రమలు రాబోతా ఉన్నాయి అనే పూర్తి వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.